మన ప్రభు అయిన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే కదా, నిశ్చయముగా మీరే మా మహిమయు ఆనందమునై ఉన్నారు. దేవుడు తన వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. చెప్పండి అందరూ ఆమేన్. ప్రియ సోదరి సోదరులారా, ఈ చిన్న వచనంలో ఒక మాట ఉంది చూడండి. మన ప్రభు అయిన యేసు యొక్క రాకడ సమయమున, యేసు ప్రభువు రాకడ సమయం, ఆయన రాబోతున్నాడు. ఆయన వచ్చినప్పుడు పౌలు అంటున్నాడు, మాకు మహిమ ఆనందం. దేవుని బిడ్డలకు మహిమ ఆనందం. ప్రభు అయిన యేసు యొక్క రాకడ సమయమున ఆయన ఎదుట మీరే మా నిరీక్షణ, ఆనందము, అతిశయ కిరీటం. అక్కడ ఉన్న సంఘస్థులను, క్రైస్తవులను ఉద్దేశించి పౌలు అంటున్నాడు, యేసు రాకడ సమయమున మీరే, మీలో ప్రతి ఒక్కరు, మేము మిమ్మల్ని ప్రభు దగ్గరికి నడిపించాం, అందుచేత మీరే మా నిరీక్షణ, మీరే మా ఆనందం, మీరే మా అతిశయ కిరీటం. యేసు ప్రభు రాకడ సమయములో మనకు కిరీటం ఉంది, అతిశయ కిరీటం. ఈ కిరీటము దేవుడు తన బిడ్డలకు అనుగ్రహిస్తాడు. యేసు ప్రభువును ప్రేమించే వారికి, ఆయన కోసమై ఆత్మలను సంపాదించే వారికి ఈ అతిశయ కిరీటం ఆయన వచ్చి ఇస్తాడు. ఆయన రాకడ సమయమున ఆయన కొరకు ఆత్మలను సంపాదించిన వారికి. పౌలు థెస్సలొనీకయులో వారందరినీ ప్రభు కోసం సంపాదించాడు. అందుచేత పౌలు అంటున్నాడు, మీరే మా అతిశయ కిరీటం. యేసు ప్రభు వచ్చినప్పుడు ఆయన మాకు అనుగ్రహించే కిరీటం ఉన్నదే, ఆ కిరీటములో పొదగబడిన వజ్రాలు, ప్రతి ఒక్క వజ్రము ఒక్కొక్క క్రైస్తవుడు మేము సంపాదించిన వారు. మేము ప్రభు దగ్గరికి నడిపించిన విశ్వాసి, ప్రతి విశ్వాసి మా